కుంభరాశి వారికి మరి క్రోధి నామ సంవత్సరం అంతా రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి, మరి ఆదాయ వ్యయాలు కానీ రాజ్యపూజ్య అవమానాలు కానీ ఎలా ఉన్నాయి ఈ వీడియోలో చూద్దాం. కుంభరాశి వారు అనగానే ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. మరి గు గే గో సా సి సు సే సో the అనేటువంటి అక్షరాలతో కనుక మీ పేరు మొదలైనట్లయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. మరి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఒకటిగా ఉంది. మరి గురువు ఒకటి వరకు కూడా మే మాసంలో మూడున తామ్రమూర్తిగా ఉండడము అనారోగ్యాన్ని కార్యసిద్ధిని కలుగజేస్తాడు. తరువాత సంవత్సరం అంతా కూడా నాలుగున లోహమూర్తి అన్ని రంగాల్లో కూడా మీకు అడ్డంకులు వేస్తాడు. శనీశ్వరుని గమనిస్తే ఒకటిన తామ్రమూర్తి తరచూ పలుకుబడికి నష్టం కలుగుతుంది. రాహుని చూస్తే రెండులో లోహమూర్తి శ్రమకు తగినటువంటి సుఖము, సమయానికి తగినటువంటి ధనప్రాప్తి ఉంటుంది. కేతువుని చూస్తే ఎనిమిదిలో లోహమూర్తి విఘ్నాలు ఎక్కువగా ఉండడము, ఆరోగ్యం తక్కువ అవడం ఇబ్బంది కలిగిస్తుంది. మరి ఈ సంవత్సరం అంతా చైత్రమాసము బుధ శుక్రులు రవి శుభులుగా ఉండడము, కుజుడు అర్ధశుభుడుగా ఉండడము, ప్రయత్నపూర్వకంగా చేసిన పనులన్నీ కూడా మీకు సంతృప్తినిస్తాయి. భూగృహ సంబంధ ప్రయత్నాలు ఫలిస్తాయి. నిరుద్యోగులకు ఉపాధి కలుగుతుంది. కొన్ని సౌకర్యాలని అనుభవించగలుగుతారు. విదేశీ ప్రయాణం కానీ ఆర్థికంగా అనుకూలత కానీ మీకు పెరుగుతుంది. రావలసిన బకాయిలు కొంతవరకు మీకు వసూలు అవుతాయి. వైశాఖ మాసం చూస్తే శుక్రుడు శుభుడు, రవి కుజులు కూడా శుభులు. మరి వ్యాపార రంగంలో ఉన్న వారికి పూర్తిగా అనుకూలించకపోయినా కొంతవరకు అనుకూల ఫలితాలు ఉంటాయి. వ్యవసాయదారులకు కానీ పెట్టుబడులకు కానీ అందడం చాలా కష్టమవుతుంది. డాక్టర్లకు అడ్వకేట్లకు శ్రమకు తగిన ఫలితం ఉండదు. ఫైనాన్స్ వ్యాపారం చేస్తున్న వారికి ఇక్కట్లు మొదలవుతాయి. ఆరోగ్యం పట్ల కొంత శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. చేపట్టిన పనులన్నీ కూడా ముగింపు దశకు వస్తాయి. మరి జ్యేష్ఠమాసం చూస్తే కుజ శుక్రులు బుధులు శుభులుగా ఉన్నారు. రవి అర్ధశుభుడుగా ఉన్నాడు. రాజకీయ వ్యవహారాల్లో జయం కలుగుతుంది. వ్యవసాయదారులకు సమయానికి ధనం అందుతుంది. బంగారు వ్యాపారస్తులకు మేలైన ఫలితాలు ఉంటాయి. గృహంలో సందడి ఉంటుంది. ఊహించని ఖర్చులు సంభవిస్తాయి. ట్రాన్స్పోర్ట్ కానీ ఆటోమొబైల్ కానీ మెకానికల్ రంగాల వారికి గుర్తింపు లభిస్తుంది. కొద్దిగా అనారోగ్యము, మనోవ్యాకులత పెరగడానికి ఆస్కారం ఉంది. ఆషాఢ మాసం చూస్తే కుజుడు బుధుడు రవి శుభులుగా ఉండడము, విలువ కల వస్తువుల్ని పోగొట్టుకోవడం జరుగుతుంది. వ్యాపారస్తులు ఆర్థిక లావాదేవీలతో జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులకు కాస్త సంతృప్తికరంగా ఉంటుంది. మరి లాయర్లకు రుణ బాధ అధికమవుతుంది. ప్రైవేటు ఉద్యోగులు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. గృహంలో సమస్యలు, శారీరక శ్రమ, అలసట, తల తిప్పడము మొదలైన ఇబ్బందులు ఆస్కారం ఉంది. శ్రావణ మాసం చూస్తే బుధుడు రవి శుభులుగా ఉండడము, రచయితలకు, శాస్త్రజ్ఞులకు, కళాకారులకు ఆయా వృత్తుల వారికి గుర్తింపు లభిస్తుంది. కాంట్రాక్టర్లకు అధికారులతో సమస్యలు ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగులకు బదిలీలు కలగవచ్చు.
జీవిత భాగస్వామితో మీ అభిప్రాయాలు వ్యక్తీకరించడంలో తగిన జాగ్రత్తలు అవసరము. గురువుల యొక్క సహకారం లభిస్తుంది. భాద్రపద మాసంలో బుధుడు, శుక్రుడు శుభులుగా ఉండడము, కుటుంబానికి అనుకోని ఖర్చులు ఎదురవుతాయి. ఇతరుల వ్యవహారాలలో తలదూర్చడము మీకు ప్రమాదకరంగా ఉంటుంది. రాజకీయ రంగాల్లో వారికి శ్రమలోపం తక్కువ ఉంటుంది. భాద్రపద మాసం బుధుడు, శుక్రుడు శుభులుగా ఉన్నారు. కుటుంబానికి అనుకోని ఖర్చులు, ఇతర వ్యవహారాలలో తలదూర్చడం వల్ల ప్రమాదాలు సంభవించవచ్చు. రాజకీయ రంగంలో వారికి శ్రమలోపం లేకుండా కష్టపడ్డప్పటికీ ఫలితం శూన్యంగా ఉంటుంది. మీ నివాసంలో కానీ ఆఫీసులో కానీ మార్పులు చేర్పులు సంభవం. సామగ్రుల పట్ల ఏర్పాటు జరగవచ్చు. జాగ్రత్త వహించండి. ఆశ్వయుజ మాసం చూస్తే కుజుడు శుభుడు, బుధుడు శుక్రుడు శుభులు, రవి అర్ధశుభుడు. మరి ఉద్యోగస్తులకు పని ఒత్తిడి, శ్రమ ఎక్కువ అవుతాయి. తోటివారి సహాయంతో కాస్త ఉల్లాసంగా కాలం గడుపుతారు. శ్రమకు తగినటువంటి ఫలితం లభిస్తుంది. శ్రామికులకు, వ్యవసాయదారులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మరి కార్తీక మాసంలో కుజుడు, శుక్రుడు శుభంగా ఉన్నారు. రవి అర్ధశుభత్వాన్ని కలిగి ఉన్నాడు. మీ శ్రమకు తగినటువంటి ఫలితం దక్కుతుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం అని చెప్పచ్చు. భాగస్వాములతో మెలకుగా ఉండండి. జీవిత భాగస్వామి అయినా వ్యాపార భాగస్వామి అయినా మెలకు అవసరం. కోర్టు వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగులకు అభివృద్ధితో కూడినటువంటి ఫలితం ఉంటుంది. కోరిన చోట్లకు బదిలీలు పొందగలుగుతారు. మార్గశిర మాసంలో రవి, కుజ, బుధ, శుక్రులు శుభులు. మరి గృహంలో శుభకార్యాలను, పెద్దల మన్ననలను, అధికారుల నుండి ప్రశంసలను, తలవని కార్యాలను నెరవేర్చుకోవడం కానీ జరుగుతుంది. బంధు దర్శనం కలుగుతుంది. రాజకీయ నాయకులకు పదవులు లభిస్తాయి. వ్యాపారంలో ఆశించినటువంటి ఫలితం ఉంటుంది. వ్యాపారంలో మరింత లాభాలు పొందడానికి మీరు కృషి చేస్తారు. అయినా కూడా ఇబ్బంది లేదు. పుష్యమాసము శుక్రుడు, రవి మీకు కుజులు శుభులుగా ఉన్నారు. వైజ్ఞానిక ఆధ్యాత్మిక చర్చల్లో పాల్గొంటారు. కొనుగోళ్ల విషయంలో శ్రద్ధ అవసరమవుతుంది. అనారోగ్యం కానీ తల తిప్పడం కానీ ఎక్కువ అవుతుంది. నిర్మాణ ప్రయత్నాలన్నీ కూడా నిలిచిపోతాయి. వృత్తి వ్యాపారాల్లో మంచి చెడ్డలు సమానంగా ఉండడానికి ఆస్కారం ఉంది. కోర్టు వ్యవహారాలు వాయిదా పడడం జరుగుతుంది. సంగీత కళాకారులకు, విద్వాంసులకు గౌరవ ప్రతిష్టలు సన్నగిల్లడానికి ఆస్కారం ఉంది. మరి మాఘమాసం చూస్తే శుక్రుడు, రవి శుభులుగా ఉన్నారు. బుధుడు అర్ధశుభుడు. ఉద్యోగ రంగంలో అధికారులు ఒత్తిడికి లోనవుతారు. ఆర్థిక విషయాల్లో ఒత్తిడి ఎక్కువ అవుతుంది. ఆరోగ్యం మందగిస్తుంది. పనులలో చికాకు పెరుగుతుంది. సాంకేతికత, సివిల్ సర్వీస్ రంగాల వారికి అధికంగా అనుకూలిస్తుంది. మరి వృత్తి వ్యాపారాల్లో మంచి చెడ్డలు సమానంగా ఉంటాయి. ఫాల్గుణ మాసం చూసినట్టయితే బుధ, శుక్రులు, రవి శుభులు. కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. కొన్ని సౌకర్యాలను అనుభవిస్తారు. ఆర్థికంగా అనుకూలత పెరుగుతుంది. విద్యార్థులు అధ్యాపకుల స్థాయిని బట్టి మసులుకోవాల్సి ఉంటుంది. అప్పులు వసూలు చేయడంలో నైపుణ్యాన్ని చూపించగలుగుతారు. మార్కెటింగ్, పర్యాటక రంగాల వారికి పదోన్నతి కలుగుతుంది. మరి ఈ రాశి వారు నిత్యము ఆపదుద్ధారక స్తోత్రము పఠించడం వలన, ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోవడం, శనివారం వడమాల